ప్రజా సమస్యలు వదిలేసి హైడ్రా పేరుతో పేదలను సీఎం రేవంత్ రెడ్డి భయభ్రాంతులకు గురిచేస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. హైడ్రా పేరుతో కూల్చివేతలు ఆపాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశామన్నారు. నాంపల్లిలోని బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే మూసీ సుందరీకరణ పనులకు బీజం పడిందని, ప్రజల నుంచి వ్యతిరేకత రాగానే వెనక్కి తగ్గిందని చెప్పారు. డ్రైనేజీ సమస్య పరిష్కరించకుండానే మూసీ సుందరీకరణ చేయాలని చూస్తున్నారని, తాగునీరు, డ్రైనేజీ కలిసి ప్రజలు రోగాల బారిన పడుతున్నారని కిషన్ రెడ్డి ఆరోపించారు. ప్రజల ఆవేదనను పరిగణలోకి తీసుకోకుండా వ్యవహరించడం న్యాయం కాదని కిషన్ రెడ్డి అన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము గత 10 నెలల క్రితం అధికారంలోకి వచ్చింది. ఏ ప్రభుత్వమైనా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు, ఈ రాష్ట్రానికి మేలు చేసేటువంటి చర్యలు చేస్తారు. కొంతమంది ప్రాజెక్టులు కడతారు, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారు. కానీ ప్రభుత్వము ఒక స్కూల్ కట్టలేదు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ల గృహ సముదాయానికి ఒక్క దగ్గర కూడా శంకుస్థాపన కూడా చేయలేదు. కానీ పేదవాడు నివాసం ఉంటున్నటువంటి బస్తీల మీద కన్నేసి ఆ ఇళ్లను కూల్చడం అనేటువంటిది నాకు తెలిసినంత వరకు దేశంలో ఇంతవరకు ఎక్కడ కూడా జరగలేదు. అనేకమైనటువంటి ప్రజలకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంచి కార్యక్రమాల మీద పేరు తెచ్చుకోవాలనుకుంటారు. కానీ ప్రభుత్వము కూల్చివేతల ద్వారా పేరు తెచ్చుకోవాలనుకోవడము అంతకంటే అవివేకము, అంతకంటే దుందుడుకు విధానము, అంతకంటే అవగాహన రాహిత్యం.